వందల కోట్లు అయిపోతుంది.
హ్మ్. అంతే గదా!
పెళ్ళిళ్ళు చేసేది ఒక ఈడ్చి పెడితే అంతా వెయ్యి మందికి చేస్తారు.
హ్మ్.
వెయ్యి జంటలకు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతే, లేదా ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతే దేవుడు సొమ్మే కదా అన్నది నా మనసులోకి ఎందుకు వచ్చిందో తెలియదు.
హ్మ్. అవును.
నేను దాన్నే ప్రొజెక్ట్ చేశాను. మీరు ఇట్లా రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు, అందులో ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేలు పిలుస్తున్నారు వాళ్ళందరూ, అది రాజకీయంగా ఉపయోగం కానీ స్వామివారికి ఏంటి ఉపయోగం?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ స్వామివారి ఆశీస్సులు కావాలనుకుంటే కొండపైన బెటర్ కదా అని నేను దాని మీద స్టోరీలు బిగిన్ చేశాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు మంచి జరిగింది, ప్లస్ కొండపైన మంచి దర్శనము జరిగింది, మంచి జరిగింది. అప్పుడు టీటీడీ నిర్ణయం తీసుకుంది, కొండపైన ఇప్పుడు ఉచిత పెళ్ళిళ్ళు జరుగుతాయి, వాళ్ళకి మెట్టులు పిల్లలు ఇస్తారు ఫ్రీగా, మంగళసూత్రం ఇస్తారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే పెళ్ళయ్యాక అన్నదానంలో భోజనాలు యాభై యాభై మందికి బట్టలు పెడతారు.
హ్మ్. ప హ్మ్. బట్టలు గు బట్టలు గూడా పెడతారనుకుంట ఇద్దరికి. హ్మ్. హ్మ్.
ఇదంతా కొండపైనే చేస్తున్నారు అర్చకుని ఫ్రీ.
అవును. హ్మ్.
అయిపోగానే కొండ మీదనే చక్కగా దర్శనం చేసుకుంటారు, ఆ దర్శనం కూడా ఫ్రీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇవాల్టికి కూడా ఆ రోజు నేను చేసిన పని పరుగులు పెట్టి.
హ్మ్.
అంటే అధికారికంగా కరుణాకర్ రెడ్డి వాళ్ళు చేయొచ్చు, బట్ ఆ అంశాన్ని లేవనెత్తింది నేను. నాకు నేనేమి తిరుపతిలో పుట్టి పెరగల, నేను ఒక జర్నలిస్ట్గా నేను ఫీల్డ్లో చూసింది అక్కడ నాకు గమనించి పెట్టింది.
హ్మ్.
అంటే ఇది మనసుతో చూస్తే కనబడుతుంది.
అవును.
ఇవాళ ఈ అంశంలో కూడా నాకు మనసుకి పదే పదే తోస్తున్న అంశం ఏంటంటే, భగవంతుడు నీకు ఒక నిర్దేశించాడు, ఆవులకి సంబంధించి పెంచండిరా మీరు, దేవాదాయ శాఖ బోల్డు భూములు ఉన్నాయి, తిరుపతి దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి, తిరుపతికి బోల్డు అని స్థలాలు ఉన్నాయి, అరే ఒక లక్ష ఆవులు కొనండి అయ్యా మీరు.
హ్మ్.